అరే నువ్వు నిలబడాలి, నువ్వు గెలవాలి, నీ అవసరం గ్రామ పంచాయతీకి ఉంది అని చెప్పేసి అన్నట్టా, లేకపోతే ఎట్లా, ఏమని అన్నారు?
నా అవసరం గ్రామ పంచాయతీకి ఉన్నదనేసి వాళ్ళు నన్ను ప్రోత్సహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఉన్న యూత్ అందరూ ముందుకొస్తేనే ఈ గ్రామాన్ని మార్చగలుగుతారు.
ఓకే
అలానే నేను ఒక యువతగా నేను ఫస్ట్ టైం ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా నేను ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది.
ఓకే
సో ఇప్పుడు నేను ముందుకొచ్చాను నన్ను డేర్ చేసి, అది కూడా మా బాబాయ్ ప్రోత్సాహంతో సపోర్ట్తో నేను ముందుకు రావడం అనేది జరిగింది.
okay ఓకే
ఇలానే ఎంతో మంది యువత భయపడకుండా ఇప్పుడు నేను తర్వాత వాళ్ళు కూడా రావాలని నేను ముందు అడిగేశాను.
ఓకే అండ్ యువత రాజకీయాల్లోకి రావాలి, రాగలిగితేనే రాజకీయాలు మారుతాయని చెప్పేసి చాలా మంది బలంగా నమ్ముతున్నారు.
అవును, బయట చెప్పేది కూడా అదే కదా. ఇప్పుడు యూత్ అనేది ముందుకు వస్తే ఊరు అనేది మారుతది. కానీ ఇప్పుడు నేను ముందుకు వచ్చా, కానీ నాకు సపోర్ట్ చేయడానికి ఇక్కడ ఎవరు లేరు, ఆపర్చునిటీ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఎస్టీ క్యాడర్ లో వచ్చినప్పుడు ఇప్పుడు నేను చదువుకున్నాను అనేసి నాకు ముందు అవకాశం అనేది ముందు చదువుకున్న వాళ్ళకి ఇస్తారు కదా, కానీ ఇక్కడ.
ఓకే.